Hello, welcome to Bunny Public Group. నేను మీ మానస ప్రియదర్శిని. ఇక్కడ ఉన్న ఫొటోస్ చూస్తున్నారా? మా మదర్ అన్నమాట. మొన్న కాశీకి వెళ్ళిండుండే, కాశీ నుంచి కొన్ని చీరలు అవన్నీ తీసుకొచ్చిన అని చెప్పేసి కూడా నేను ఒక ప్రీవియస్ వీడియో తీసిన, మీకు గుర్తుందా మరి? సో అక్కడ ఫొటోస్ అవన్నీ కూడా నాకు ఇచ్చి, బిడ్డ కొంచెం ఈ ఫొటోస్ ఈ వీడియోస్ ఏవైనా అవి నేను ఏదో నాకు సరిగ్గా తీసి తీయలేక తీసినవి ఉన్నవి. సో ఇవన్నీ గుర్తుగా ఉండే విధంగా ఏదైనా చెయ్యమ్మా అని చెప్పేసి నాకు చెప్పింది అనమాట. సో ఇవన్నిటిని కలిపేసి నేను ఒక వీడియో తీయడం అనేది జరిగింది. యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానమ్మా, నీకు ఎప్పుడైనా చూసుకోవడానికి నీకు వీలుగా ఉంటుందని చెప్పేసి నేను మా మమ్మీకి చెప్పడం జరిగిందనమాట. సో ఈ వీడియోస్ అన్నీ ఇక్కడ కూర్చి, వీడియోలు కానీ ఫొటోస్ కానీ అవి చాలా అట్లట్లా ఉన్నాయండి, అంత క్లారిటీగా తీసుకురాలేదు మా మమ్మీ. సో అవన్నీ తీసినాను. సో మరి ఇవన్నీ కూడా చేసి నేను మరి ఊరికనే ఏం మాట్లాడతాము, కాశీ గురించి కూడా మా మమ్మీ సరిగ్గా వీడియోస్ పెట్టలేదు, ఫొటోస్ పెట్టలేదు అని చెప్పేసి దాని గురించి ఒక శివుడిది ఒక నంది గురించి శివుడి గురించి ఒక మంచి స్టోరీ మీకు చెప్తూ ఈ వీడియో చూస్తారనుకొని నేను డిసైడ్ అయ్యి ఈ వీడియో అనేది చేయడం జరిగిందనమాట. మరి ఈ నంది గురించి మీకు నంది ఎలా శివుడికి నందిగా అక్కడ మారాడన్న విషయము ఈరోజు మీ అందరికీ నేను చెప్తానండి. మరి అంతకంటే ముందుగా ఫస్ట్ ఆ స్టోరీ తెలుసుకునే ముందు మీరందరూ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఖచ్చితంగా పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, సరేనా? శివుడు అనగానే మనకు గుర్తుకొచ్చేది నంది. నంది శివుడి వాహనం. శివుడు ఎక్కడికి వెళ్ళినా నందిని తీసుకెళ్తాడు కదా. మరి నందికి శివుని వాహనంగా మారే అదృష్టం ఎలా వరించిందో ఇప్పుడు తెలుసుకుందాము. పూర్వము శిలాద అనేటువంటి మునీశ్వరుడు ఉండేవాడు. ఆయనకు పిల్ల లేకపోవడంతో శివుని కోసమని ఘోర తపస్సు చేశాడనమాట. తన తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై మరి నీకేం వరం కావాలో కోరుకోమని చెప్పాడు. అప్పుడు శిలాద, స్వామి నాకు పిల్లలు లేరు, నాకు ఒక బిడ్డను వరంగా ప్రసాదించమని కోరుకున్నాడు. అప్పుడు శివుడు తదాస్తు అని చెప్పి మాయమైపోయాడు. మరుసటి రోజు శిలాద తన పొలానికి వెళ్ళి పొలం దున్నుతుండగా అక్కడ ఒక పసిబిడ్డ కనిపించాడు. ఇక ఆ శివుని యొక్క వరప్రసాదమే ఈ పసిబిడ్డ రూపంలో మనకొచ్చాడనుకొని ఆ బాబుని తీసుకొని ఇంటికి తీసుకెళ్లి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. అతనికి నంది అని పేరు పెట్టాడు. నంది చాలా తెలివైన అబ్బాయి. ఎలాంటి విషయాన్నైనా సులువుగా నేర్చుకోగలడు. నంది తెలివితేటలు, ప్రవర్తన పట్ల శిలాద చాలా సంతోషంగా ఉండేవాడు. కొన్నేళ్ల తర్వాత మిత్ర, వరుణ అనే ఇద్దరు సాధువులు శిలాద ఇంటికి వచ్చారు. వారికి అతిథి సత్కారాలు చేసిన పిమ్మట వాళ్ళు చాలా సంతుష్టులై, తండ్రిని దీర్ఘాయుష్మాన్ భవ అంటూ సంతోషంగా ఆశీర్వదిస్తూ నందిని మాత్రము చాలా విచారంగా చూస్తూ నీవు జాగ్రత్తగా ఉండు, తల్లిదండ్రులకు మంచి పేరును తీసుకురా అంటూ ఆశీర్వదించారు. ఈ ఆశీర్వాదాల్లో ఇంతటి ఆంతర్యం ఏమిటి అనేది ఆ శిలాదకు అర్థం కాలేదు. ఎందుకు ఈ విధంగా నన్ను ఒక రకంగా, నా కొడుకుని ఇంకో రకంగా ఆశీర్వదించారని ఆయన, స్వామి, ఎందుకు నా కొడుకును ఆ రకంగా ఆశీర్వదించారు అని అడిగాడు. ఏదైనా జరగరానిది జరుగుతుందా? మరి ఆ విధంగా ఆశీర్వదించడానికి కారణం ఏంటని ఆ సాధువులను శిలాద అడగడం జరిగింది. అప్పుడు ఆ సాధువు, శిలాద, నీ కుమారుడు పూర్ణ ఆయుష్కుడు కాదు, అందుకే విచారంగా ఆ విధంగా మేము ఆశీర్వదించడం జరిగింది. తర్వాత మొత్తం ఆ యొక్క శివకృప అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ సాధువులు చెప్పినటువంటి విషయాన్ని విన్నటువంటి ఆ తండ్రి, ఆ నంది ఇద్దరు కూడా చాలా విచారణ చెందారు. తర్వాత నంది తండ్రిని ఓదార్చాడు. నాన్న, ఎందుకు అంతగా మీరు బాధపడుతున్నారు? మీరు డైరెక్ట్గా ఆ యొక్క శివుని చూసిన వాళ్ళు, మరి అటువంటి శివుని చూసిన మీరే ఈ విధంగా బాధపడితే ఎలా ఉంటుంది చెప్పండి అని తండ్రిని ఓదార్చి, మీరేం బాధపడకండి నాన్న, నేను శివునికై తపస్సు చేస్తాను అని శివునికై ఘోర తపస్సు చేశాడు నంది. నంది భక్తికి మెచ్చిన శివుడు నంది ముందు ప్రత్యక్షమై, నంది, నీకేం వరం కావాలో కోరుకు అని శివుడు అడిగాడు. అప్పుడు నంది తనకు తెలియకుండానే, స్వామి, నేను నీతో పాటే ఉండిపోవాలని కోరుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు శివుడు చిన్నగా నవ్వి, నేను ప్రయాణించే నా వాహనం ఎద్దు దూరమైంది. నీ మొహం ఎద్దులా మారితే నువ్వు నాతో పాటు కైలాసంలో ఉండొచ్చు అని అన్నాడు. నువ్వు ఎప్పటికీ నాకు వాహనంలా, స్నేహితుడిలా ఉంటావు అని అన్నాడు. నంది ఆనంద బాష్పాలతో అలా చూస్తూ ఉండిపోయాడు. శివుడు నందికి ఎప్పటికీ తనతో ఉండే వరాన్ని ప్రసాదించాడు. అప్పటి నుంచి నంది శివుడికి వాహనంలా ఉండిపోయాడు. ఇలా ఈ విధంగా నంది శివునికి వాహనంలా మారిపోయాడు. మరి విన్నారు కదా ఈ కథ ఎలా ఉంది? నిజంగా జరిగింది. నేను సెర్చ్ చేసి దీని గురించి తెలుసుకుని మీకు ఈరోజు చెప్పాలని ఈ వీడియోలో చెప్పడం జరిగిందనమాట.
మరి ఈ కథ ఎలా ఉంది? నచ్చిందా? అయితే మరి వెంటనే ఒక కామెంట్ చేసేయండి, ఒక లైక్ చేసేయండి, అలాగే ఒక షేర్ చేసేయండి. నేను కోరుకునేది ఇదొక్కటే మాత్రమే, సరేనా? ఇలా నాకు ఎవరైతే కామెంట్, లైక్, షేరింగ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆ శివుని యొక్క అనుగ్రహం కలగాలని మనసారా కోరుకుంటున్నాను. మరి మీ అందరికీ కూడా ఒక్కసారి అందరు నాతో పాటు అనేసేయండి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓకే, మరి ఉంటాను, బాయ్.